Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad, starting from November 1st.
Cinema అంతా తీశాక నిన్న ప్రెస్ మీట్లో జరిగిందే, సక్సెస్ మీట్లో జరిగిందే నేను అడుగుతుంది.
యాహ్!
సినిమా అంతా అయ్యేదాకా ప్రివ్యూ చేస్తే కొంతమంది వచ్చి మధ్యలోంచి లేచి వెళ్ళిపోతున్నారు అని చెప్పి చెప్పారు.
ఆ!
నిజంగా ఒక మేకర్కి అంతకంటే నరకం ఇంకోటి ఉండదు. నాకు వాళ్ళ పేర్లు చెప్పొద్దు, కానీ అసలు ఏం జరిగింది ఆ రోజు?
హ్మ్. సార్ ఏం లేదు సార్. అంటే సినిమా అందరికీ అంటే ఒక ఎట్లున్నది అని ఒక టాక్ కోసం చూపించినాం సార్. ఫస్ట్ షో అదిరిపోయింది.
ఉమ్,
ఫస్ట్ చేసినప్పుడు. అది వేసినాక తర్వాత ఇంకా మన దాంట్లో సర్కిల్ వాళ్ళు ఏమన్నారంటే ఒక చూపిద్దాం, క్రేజీ ఉంటాడు మనోడైతే అని చెప్పేసి అనుకున్నారు. వచ్చింది, చూసిర్రు. చూసినాక బేసిక్గా పాపం ఆయన సార్, ఆయన కూడా ఏం లేదు సార్, అది ఆయన జోనర్ కాదు,
ఉమ్,
ఆయన వేరే లెక్క ఉంటాడు, ఆయన జోనర్ కాదు అది. పాపం ఆయన వచ్చి ఈ సినిమా చూసేసరికి ఆయన అది నాది కాదు అని చెప్పేసి పోయిండు సార్.
ఉమ్,
కానీ ఆ తర్వాత ఆయన పాపం ఆయన అట్లాంటివి చెప్పడు అనుకుంటా నాకు తెలిసి. కానీ ఆయన చుట్టుపక్కల వాళ్ళు ఎవరు చెప్పారో నాకు తెలియదు, వాళ్ళ చుట్టుపక్కల ఎవరు వచ్చారో నాకు తెలియదు సార్ అంతా.
ఉమ్,
సో వాళ్ళు మరి వచ్చి అంటే మనకు ఆ పెద్దోళ్ళ విషయం తెలియదు సార్, వాళ్ళు చాలా పెద్దోళ్ళట, నాకు కూడా తెలియదు వాళ్ళు ఎవరు వచ్చారు.
ఉమ్,
మిగతా వాళ్ళు పోయి మొత్తం టామ్ టామ్ చేసారట, ఇట్లా అట్లా ఇది లేదు అది లేదంటే నేను తీసింది న్యాచురల్ కథ, నా కట్టు ఒరకట్టు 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 కాకుండా చిన్న ఫీల్ చిన్న ఎమోషన్ తోటి ఆ కెమెరా అది ఇది అని చెప్పి అనుకున్నా నేను.
ఉమ్. <laughs>
దానికి ఆ కథకు అదే అది చాలు సార్, ఆ కథకు ఆ మేకింగ్ చాలు, ఇంకో కథకి ఇంకొక మేకింగ్.
అంతే కదా.
సో నేను అట్లా చేసుకున్నా. సో దాన్ని మనోళ్ళు మరి పాపం వాళ్ళు ఎట్లా ఊహించుకున్నారు, వాళ్ళు ఏ ఆశ ఏ దాంతో వచ్చారు, లేదు డైరెక్టర్ రాలేదు ఇది లేదని అంటే సరే ఇక వాళ్ళ ఇష్టం. వాళ్ళు కొంచెం నెగిటివ్ టాక్ చేసారట వాళ్ళు బాగా. ఇంక నాకు అనిపించింది సార్, ఇన్ని దెబ్బలు తగిలినాయి మళ్ళీ ఇక్కడ ఇది ఒక దెబ్బ అనుకున్నా.
ఉమ్.
ప్రతి సీన్ క్లైమాక్స్ అంటారుగా, నాకు నా జీవితంలో ప్రతి సీన్ క్లైమాక్స్ లెక్కనే ఉంటుంది. సో ఇది నాకు అలవాటు అయిపోయింది, ఆహా సరే తీ అనుకున్నా.
అండ్ మూవీని 99 రూపాయలకే చూపించాలి అన్న ఆలోచన ఎవరిది?
అరే మన బాపినీడు సార్ గారు సార్.
ఏం థాట్?
యా సార్, మనిషి క్రేజీ మస్తు ఉంటాడు సార్. ఆయన ఆలోచనలు కూడా యూత్కు దగ్గర ఉంటాయి, ఒక విప్లవాత్మక ఆలోచనలు ఉంటాయి ఆయన కాడ.
ఉమ్, ఉమ్. అంటే ఎలాగో సినిమా రేట్లు, టికెట్ రేట్ల ప్రస్తావన వచ్చింది కాబట్టి ఇప్పుడు ఈ ఐబొమ్మ రవి ఇష్యూ నడుస్తుంది, ఇమ్మడి రవి అతని అరెస్ట్ ఇదంతా చూస్తున్నారు.
యా
సో ఈ అరెస్ట్ నేపథ్యాన్ని మీరు ఎలా చూస్తారు?
సార్ మంచిది సార్ అది. అంటే దానివల్ల ఏంటంటే సినిమాలన్నీ పడిపోతున్నాయి.
ఉమ్,
నేను కింద మనం కామెంట్ చూస్తాం కదా నార్మల్గా, అబ్బా ఇమ్మడి రవన్నా నువ్వు రావాలన్నా బయటికి రావాలన్నా నువ్వు ఉంటే బాగుండన్నా అని అంటారు. అంటే ఇప్పుడు మనకేమో థియేటర్ రావట్లేదు థియేటర్ రాలేదు మనం అనుకుంటాను అని, కానీ వాళ్ళు ఏమంటే ఒకదానికి అలవాటు పడిపోయారు వాళ్ళు.
ఉమ్,
సో దాని నుంచి ఇప్పుడు వాడు ఏడ కూర్చున్నా బండి తోలుకుంటా లేకపోతే బయటికి పోయి ఆడ చెట్లలో కూర్చొని చూస్తూ ఉంటాడు. సో వానికి ఏం ఫరక్ లేదు, వాడు ఏముంది చిన్న దాన్ని ఏమంటారు పైరసీ చేసి పెడతాడు. కానీ ఇక్కడ వీడు సినిమా తీసినోడు ఆ సినిమాకి సంబంధించిన వాళ్ళందరూ బుక్ my show open చేసి ఇవాళ ఎంతమంది వచ్చారు, ఇవాళ ఎంత ఏడ హౌస్ఫుల్ ఎన్ని ఉన్నాయని వీడు చూస్తూ ఉంటాడు. ఇంకేడ హౌస్ఫుల్ అవుతాయి సార్, అందరూ ఐబొమ్మలు పెట్టుకొని చూస్తూ ఉంటే పెద్ద పెద్ద టీవీలు కొంటారు. ఐబొమ్మ పిచ్చ ఏమంటారు ఫుల్ హెచ్డి క్వాలిటీ ఉంటుంది, అలా చూస్తారు.
హ్మ్.
ఇంకేమున్నది లేరా పోయి అనేది అనుకుంటారు, పైసలు మిగులుతాయని అనుకుంటారు.
మీరెప్పుడైనా మల్టీప్లెక్స్ థియేటర్‌లకి వాటిలకెళ్లారా?
నేను ఎక్కువ పోతా సార్, సినిమాలో పోతా. అంటే బాగా పర్టికులర్ నేను ఒక అంటే రెగ్యులర్గా ఇప్పుడు ఈ మధ్యన తగ్గించింది సార్ నార్మల్గా. ఇప్పుడు కొంతమంది ఒక టేస్ట్ అంటే ఏమంటారు, ఈ డైరెక్టర్ సినిమా అయితే పోదాం, ఈ హీరో అయితే సినిమా పోదాం అని చెప్పేసి ఆగుతాను సార్ నేను.
హ్మ్. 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 అంటే చాలామంది చేస్తున్న కంప్లెయింట్ ఏందంటే, ఇందాక మీరు చెప్పినట్టు రవి అన్న నువ్వు బయటికి రావాలి, నువ్వు తోపు తురుము. వాళ్ళందరూ కూడా రవి మీద ప్రేమ కాదు వాళ్ళందరికీ. వాళ్ళందరూ కూడా ఈ టికెట్ రేట్లు ఇంత ఎక్కువైపోయినాయి, పాప్‌కార్న్ రేట్లు ఇంత ఎక్కువైపోయినాయి. సో, ఈ బాధ వల్ల రవికి సపోర్ట్ చేస్తున్నారు కానీ రవి హీరో అని వాళ్ళు అనట్లేదనమాట. హ్మ్.
సో అది కూడా వాస్తవం ఉండొచ్చు సార్.
హ్మ్.
అంటే ఇక్కడ ఎవరిని తప్పు పట్టాల్సింది లేదు సార్. వాళ్ళ పాపం వాళ్ళకి ఇప్పుడు మాకు వచ్చారు 100 రూపాయలు పెడితే రప్ప రప్ప వచ్చారు, కొద్దిమంది కాదు, ఏమంటారు మల్టిపుల్ టైమ్స్ చూస్తారు.
<laughs> హ్మ్.
సో సార్ అంత నాలెడ్జ్ నాకు లేకపోవచ్చు, కానీ నాకేమనిపించింది అంటే మేబీ వాళ్ళు అనుకునేది కూడా వాస్తవమేమో, తగ్గిస్తే బెటర్ ఏమో అనిపించే ఒకటైతే ఉన్నా సార్.
కరెక్ట్. కరెక్ట్.
ఎందుకంటే వాళ్ళు వస్తేనే కదా సార్ బతికేది.
అవును. సినిమా రిలీజ్ ముందు వరకు సాయిలు, సాయిలు అన్నారు. ఇప్పుడు బోస్ అంటున్నారు. అసలు ఏంది?
అంటే పాపం నోరు తిరగట్లేదేమో సార్. <chuckles> Saailu Kampati నోరు బోస్ అంటే నా అసలు పేరు జగదీష్ చంద్ర బోస్.
<chuckles> ఏంది?
జగదీష్ చంద్ర బోస్.
జగదీష్ చంద్రబోస్. ఓహ్!
సో ఈ పీరియడ్లో సో వేనన్న మొన్న రీసెంట్గా అరే ఈ పేరు ఎందుకో కాదురా నీకు పేరు పెడతారా అన్నాడు.
హ్మ్.
మా తాతయ్య చనిపోయిండు. చనిపోయినప్పుడు నేను నా డెమోకి జేసీబీ అని నేను డెమో చేసుకున్నా ఒకటి, జేసీబీ అని పెట్టుకున్నాయి, పక్కన కాంపౌండ్ సాయిల్ అని పెట్టుకున్నా, జేసీబీ సాయిల్ అని పెట్టుకున్నా.
హ్మ్.
సో వేనన్న ఏం చేసినట్టు, అరే సాయిల్ బాగున్నది పేరు డిఫరెంట్గా ఉన్నది, మీ ఇంటి పేరు కాంపాటి కాబట్టి పెట్టుకోరా పోయి అన్నాడు.
హ్మ్. హ్మ్.
సో Saailu Kampati పడ్డది. సో అంతకుముందు పిలిచిన వాళ్ళు అందరికి అలవాటు అయింది బోసు బోసు. వీడికి వచ్చి మళ్ళీ కొత్తగా ఈ పేరు కొంచెం నానక బోసు బోసు అని నేను పిలిచారు సార్.
నాకు అదే కన్‌ఫ్యూజ్ అయింది. ఎందుకంటే సినిమా రిలీజ్‌కి ముందు మనం కలిసినప్పుడు సాయిలు, నిన్న సక్సెస్ మీట్‌లో అందరూ బోస్ బోస్ అంటున్నారు.
అవును, బోసు బోసు అంటారు.
ఈ 2, 3 రోజుల్లో పేరెప్పుడు మార్చేసాడబ్బా అనుకున్నా. <laughs>
అదంతా వేనన్న సార్, అది వేనన్న నామకరణం చేసింది అది.
<chuckles> ఆ! సాయిల్ గారు, అంటే మీకు ఎంత రెమ్యునరేషన్ వచ్చింది? ఇవన్నీ కూడా అడగాలని నా ఉద్దేశం కాదు. మీకు ఎంతో కొంత వచ్చిన డబ్బులతో ఇన్ని రోజులు ఇది నేను కొనలేకపోతున్నాను అని బాధపడిన ఒక వస్తువుని గాని, లేకుంటే ఇంట్లో వాళ్ళకి ఒక గిఫ్ట్ గాని ఏం పర్చేజ్ చేశారు?
నేను ఇప్పటిదాకా ఏం అనుకోలేదు సార్ ఇది కొనాలి అది కొనాలని.
ఏమన్నా ఐడియా ఉందా? ఈ సక్సెస్‌తో వచ్చిన డబ్బుతో?
నాకు బాగా ఈ మధ్యన ఎటన్నా పోదాం అనిపిస్తాను సార్.
ఓకే.
ఎటన్నా పోయి ప్రశాంతంగా అట్లా కొంచెం ఉందాం అనిపిస్తుంది.
హ్మ్.
అంటే ఏమంటారు ఇది కేరళ అట్లా అంటారు కదా సార్, అట్లా పోయి వాళ్ళకెళ్ళి బాగా నీళ్ళు ఉంటాయి కదా, కొబ్బరి చెట్లు నీళ్ళు అవి ఉంటాయి, అట్లా కొంచెం అట్లా ఉండబుద్ధి అవుతుంది ఎందుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుముందు ఈ కొనాలి అవి కొనాలి ఏం లేదు సార్.
హ్మ్.
కొంచెం వస్తే మా ఇంటిని కొంచెం మంచిగా చేపియాల, పైసలు వచ్చిన పైసలతోటి.
హ్మ్.
మా అమ్మోళ్ళకి, మా అమ్మోళ్ళు కానీ నా భార్య కానీ ఏమన్నా అడిగితే ఇప్పుడు అనిపిస్తుంది అది, అరే ఇన్ని రోజుల దాకా మెల్ల ఏమంటారు సార్, గొలుసు అంటాం కదా సార్, తాడు. సో అవి మంగళసూత్రాలు అట్లాంటివి ఉంటాయి కదా బంగారంతో చేసినాయి.
మంగళసూత్రం. హ్మ్.
సో ఇప్పుడు ఒకవేళ అవి తీసుకుందాం, ఇప్పుడు ఉన్నాయి అంటే ఇప్పుడు అంటే అది ఎట్లా అంటే సార్ తక్కువ అంటాం కదా సార్, అవి అంటే చెడగొట్టి చేపించుకుంటా అంటారు.
లేవా ఇప్పుడు? హ్మ్. హ్మ్. అవునవునవును.
సో అట్లాంటివి ఉన్నాయి. సో ఇప్పుడు నాకు కొంచెం ప్రాపర్ లేవు, ఉన్నాయి కానీ ప్రాపర్ కావయి.
ప్రాపర్‌గా లేవు. హ్మ్. హ్మ్. హ్మ్.
సో అదే చిన్నది ఏదో మా అమ్మోళ్ళు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు అమ్మ అన్న,
తల్లికి, భార్యకి బంగారం చేపియాలన్నట్టు.
అమ్మకి ఏనో భార్య బంగారం.
అబ్బా! సూపర్. అంటే ఇక్కడ చిన్న డౌటు. బీటెక్ అయిపోయిన తర్వాత ఈరోజు సినిమా రిలీజ్ అయ్యే వరకు, అంటే ఈ సినిమా ఈరోజు హిట్, ఇంత పెద్ద హిట్ అయ్యే వరకు మధ్యలో అంతా స్ట్రగులే మీది.
యా.
హ్మ్. ఈ స్ట్రగుల్ పీరియడ్‌లో మ్యారేజ్ ఎలా అయింది?
అది బేసిక్గా నా డెమో చేసుకున్నా సార్. డెమో చేసుకుంటే మన నేను ఇందాక చెప్పిన కదా పెళ్ళి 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 అని.
హ్మ్.
సో నాకంటే మా ఇద్దరు తమ్ముళ్ళ ముంగట అయిపోయింది.
హ్మ్.
నేను వద్దన్న, నాకు పెళ్ళి వద్దు వద్దు, తమ్ముళ్ళ చేసేయండి. అసలు ఇంకోటి ఏమన్నా అంటే పెద్ద కొడుకు పోయినట్టు అనుకోండి, ఇద్దరు కొడుకులో పెళ్లి చేసుకొని వాళ్ళని చూసుకొని జాగ్రత్త, నేను ఒకవేళ వస్తే నేను గెలిచి వస్తే నాకు అప్పుడు పెళ్లి చేయండి అదే అని చెప్పుకున్నా.
ఎందుకు? మీరు అలా మాట అంటే నాకు కన్నీళ్ళొచ్చినియి.
నిజంగా నిజంగా సార్, నాకు అంటే ఆ పీరియడ్ అట్లా సార్, అది మీకు ఎట్లా అంటే చెప్పాలో అర్థం కావట్లేదు. ఆ లాక్డౌన్ పీరియడ్లు అవన్నీ ఇంట్లో కూర్చొని తింటాం, అందరి కాడ చీపు కావటం, చుట్టాల పక్కల కాడ, అది బాధ సార్. అదంటే ఇన్ని సంవత్సరాల మళ్ళీ లాక్డౌన్ ఇట్లాంటి బోనస్ వచ్చేటి. సో అవన్నీ అట్లా అనిపించి అప్పుడు మా అమ్మకి చెప్పినమ్మా వాళ్ళిద్దరు అనుకోవే, నేను లేననుకో అని చెప్పి అనుకుంటే మా అమ్మ ఏ చాలు పిచ్చోడు అనేది. ఆ తర్వాత మా నాన్న ఇట్లా కాదు వీనికి పెళ్లి చేస్తా పోవడం అని చెప్పేసి అనుకున్నాడు. అట్లా నేను డెమో తీసిన 2023లో.
హ్మ్.
2022లో డెమో తీసినాక ఏమైంది, మా మామ ఉన్నాడు ఇప్పుడు మాకు దగ్గర బంధువు ఆయన కూడా కొంచెం మా అమ్మ వాళ్ళ బాబాయ్ కొడుకు బిడ్డ నేను చేసుకున్నది ఇప్పుడు.
ఓకే.
సో ఆయన ఏమన్నాడంటే, పిల్లగాడు ఏం చేస్తాడంటే ఇట్లా సంగతి సినిమాలు చేస్తాడన్నాడు. నేను ఆయనకు చెప్పిన ముందే, అంటే మా నాన్న కొంచెం కొడుకు పెళ్లి కావాలని చెప్పి అబద్ధాలు ఆడతారు కదా సార్, ఏ మా వాడికి జాబ్ వస్తే సాఫ్ట్వేర్ ఇప్పుడు అంటే వాళ్ళ అమ్మ నాన్నకోను నా భార్య చెప్పుకున్నా, నేనేం చేయట్లే, నేను సినిమా ఫీల్డ్, నేను సక్సెస్ అవుతానో తెలియనో తెలియదు, నేను ఏదో మీకు అక్కడ అబద్ధం అంటే పెళ్లి చేసుకొని తెల్లారి మళ్ళీ మన ఇద్దరం ఒకటే రూమ్లో కూర్చొని మొఖాలు మొఖాలు చూసుకుంటే మీ అమ్మోళ్ళకి నువ్వు ఫోన్ చేసి చెప్పుకొని నువ్వు నన్ను తిట్టుకోవటం వద్దు, మా అమ్మని తిట్టుకోవటం వద్దు, నేను ఇదే, నేనైతే జాబ్ చేయను ఏం చేయను, సినిమే, మీకు ఇష్టం ఉంటే ఇయ్యండి లేకపోతే లేదు భయ్ అని చెప్పిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు కొంచెం ఆలోచించుకున్నారు, మాకు టైం కావాలన్నారు. తెల్లారి ఏ లేదు లేదు మీ ఇస్తాం పిల్లగాడు మంచోడు, మాకు చిన్నప్పటి నుంచి తెలుసు కాబట్టి మేము ఇస్తామని చెప్పేసి అన్నారు.
హ్మ్.
సో అట్లా పాపం నా భార్య వచ్చింది. నా భార్య వచ్చినాక ఈ సినిమా కొంచెం ముందుకు పోయింది. ఒక అట్లా.
నమ్మారు మిమ్మల్ని.
యా, నమ్మిరు.
ఏం పేరు?
ప్రత్యూష.
మాట్లాడారా? అంటే ఇంత పెద్ద హిట్ అయిన తర్వాత నాకు తెలిసి ఇంకా మీరు ఊరికి పోయినట్లేదు.
లే పోలే సార్, పోలే.
ఇంకా ఊరికి పోలేదు. ఫోన్లో మాట్లాడారా? ఏం చెప్పారు?
నా వైఫ్ ఈయనే ఉంటుంది సార్.
ఓకే. ఇక్కడ ఫ్యామిలీ. ఆ!
ఇక్కడనే ఉన్నది, ఇక్కడనే పెట్టుకున్నా.
హ్మ్.
సినిమా స్టార్ట్ అయిన కాంచి, అంటే చేసుకున్న కాంచి ఈయనే పెట్టుకున్నా.
ఆ!
సో అంతా చూసింది కదా సార్ 3-4 సంవత్సరాల దగ్గరికి వెళ్ళి.
హ్మ్.
సో అదంతా కొంచెం
అంటే మీ వైఫ్
నాకంటే ఎక్కువ ఆమె నమ్మేది నన్ను.
నుంచి వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి?
బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటంటే నేను భయపడేటోని ఎక్కువ.
హ్మ్.
అంటే ఈ మళ్ళా బ్యాక్ టు పెవిలియన్ అయితే భయంతో లోపల మదన పడేటోని. ఏమంటారు, వస్తే ఎందుకు భయపడతాను బావా, మస్తు ఉన్నది, బాగా తీసినావు, నువ్వేం భయపడక అసలు, నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు చెప్పు, మస్తు హిట్ అయింది, దేవుని మీద నమ్మకం పెట్టుకోను అని చెప్పి నన్ను ప్రోత్సహించేది.
హ్మ్. హ్మ్.
సో అట్లా నాకంటే ఎక్కువ నన్ను బాగా మోటివేషన్ చేసేది.
హ్మ్. సో, బాబా?
బాబు సార్ 1.5 years sir.
ఎంత వయసు? 1 ½ year. అంటే ఈ 'Raju Weds Rambai' movie release కాకముందు సాయిలు లైఫ్‌లో లేకపోతే బోస్ లైఫ్‌లో లేనిదేది?
యా,
ఈ సినిమా హిట్ అయినాక వచ్చి యాడ్ అయినదేది?
అంటే ఆలోచన విధానం మారిపోయింది సార్.
హ్మ్.
అందరు ఆలోచన విధానం మారిపోయింది. అవి అందరూ ఒక రకంగా చూసేది, ఒక రకంగా మాట్లాడేది. చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా, మన ఇంట్లో కొత్తగా వచ్చిన వాళ్ళైనా సరే ఎవరైనా సరే ఒక రకంగా మాట్లాడుకునేది. ఎప్పుడైతే ఇది వచ్చిందో ఆహా అనుకున్నారు ఇక.
బంధువుల టోనంతా మారిపోయిందా?
మొత్తం మొత్తం దెబ్బకి మారిపోయింది.
హ్మ్.
నాకు అనిపిస్తుంది ఏందిరా ఇట్లున్నారు అనుకుంటా.
<chuckles>
అదే చెప్పినా కదా సార్, లేదుంటే ఇలా అది రావాలని. అది ఎప్పటికట్లనే ఉంటే బెటర్ సార్.
హ్మ్.
వాడు కూడా మంచిగా ఉంటాడు. నువ్వు మూమెంట్ ఇప్పుడు నెక్స్ట్ నాదేమన్నా డమ్మాలు అయిందనుకో మళ్ళా కథం, నాకు ఇవన్నీ ఎందుకు, నువ్వు ఏదో నువ్వు ఉండరా నాన్న, నువ్వు నార్మల్గా ఉండు అని చెప్పి నా మనసు అనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
సో అవన్నీ ఉన్నారు సార్, అవన్నీ మారినాయి, అట్లా ఉన్నారు జనాలు. సో మనం ఏంటంటే జాగ్రత్తగా వాళ్ళ కోసం కాకపోయినా మన కోసం చేసుకోవాలి అంతే. వాళ్ళు ఏదో అనుకుంటారు, వాళ్ళు ఏదో పొగడాలి గిగడాలని కాకుండా మనం చేసుకుంటా పోతే కథం సార్.
అవును. అండ్ నిన్న సక్సెస్ మీట్‌లో వేణు గారు మాట్లాడుతూ, బట్టలు తీసుకోమంటే 10,000 అవుతాయి వద్దంటున్నారు అని చెప్పి <chuckles> అన్నారు. అంటే ఎందుకు అంటే ఆ కాస్ట్‌లీ బట్టలు మనవి కావు అనా? లేకుంటే డబ్బులంత ఖర్చు పెట్టకూడదనా? మన హ్మ్.
అవి కావు సార్, మనవి కావు అవి.
మనయి కావు.
అంటే చెప్పిన ఒకసారి ఒక ఇంటర్వ్యూలో చెప్పిన సార్, ఒక రూపాయి కోసం వెతికిన మొత్తం, ఒక రూపాయి కోసం వెతికిన. సో మళ్ళా ఇన్ని ఇన్ని డబ్బులు ఎందుకు పెట్టడం, ఒక 500 రూపాయలు చొక్కా, 300 రూపాయలు చొక్క వేసుకొని ఒక 700 రూపాయలు పాయింట్ ఎక్కువ ఉంటుంది కదా సార్ ఖర్చు చొక్కా కంటే.
అవును. అవును.
సో బ్యాలెన్స్ ఒక 1000 రూపాయలు తీసు నాదే నా మా అమ్మోళ్ళు కూడా నేర్పింది అదే సార్.
హ్మ్.
మా అమ్మోళ్ళు అంతే, ఒక 1000 రూపాయలు ఇస్తే అరే పాయింట్ చొక్కా తెచ్చుకోరన్నట్టు ఇంతే, ఇక 1000 రూపాయలలో పాయింట్ చొక్కా రావాలా.
హ్మ్.
సో అట్లా నాకు అది అలవాటు అయిపోయింది మొత్తం.
హ్మ్.
1000 రూపాయలు అయితే పాయింట్ చొక్కా అంతే. 1200 పెడితే మా అమ్మ వాళ్ళ తిట్టేది, 1200 ఎందుకు పెడతాను అని.
హ్మ్.
సో నాకు ఆ 1000 రూపాయలు టార్గెట్. అందుకనే వేనన్న మొన్న 10,000 అంటే అమ్మ 10,000 అంటే 10 బట్టలు వచ్చేటి. సో అట్లా అన్న మొన్న అందుకనే అన్న వద్దన్న ప్లీజ్ అన్న, అంత పైసలు ఎందుకన్నా అని చెప్పిన. లేదు లేదన్నారు, అట్లా కాదురా ఈ బ్రాండెడ్ రా అదే అని అన్నాడు.
హ్మ్.
ఏ సొక్కైనా కలర్ పోతుంది కదా సార్, ఏ సొక్కైనా కలర్ పోతుంది, పాయింట్ కలర్ పోతుంది.
<laughs> హ్మ్. ఒక్క రూపాయి కోసం ఎప్పుడు ఎతికారు?
RX 100 cinema అప్పుడు సార్.
హ్మ్.
RX 100 cinema అప్పుడు రూపాయి అంటే మన ప్రశాంత్ థియేటర్ ఉండే సికింద్రాబాద్లో. అప్పుడు అది సినిమా మస్తు వైబ్ ఉండే. పోదాం అనుకున్నా, ఇంటికి వచ్చి రప్ప రప్ప పైసలు ఎతికినా, ఎతికితే 19 రూపాయలు దొరికినాయి సార్.
హ్మ్.
అన్నీ మా ఓన్ జేబులు ఎతికిన. దేవన్న అని ఉంటాడు మా రూమ్మేట్, ఆ అన్న లేడు, ఆయన వేరే సినిమాకి రాయటానికి పెట్టాడు. నేను అప్పుడు ఒక్కనే ఉండేటి రూమ్లో. సో అవి ఎతికి మొత్తం జేబులలో అవి చూసి, ఆ సెల్ఫ్ల పేపర్ల కింద పైసలు చూసి 19 రూపాయలు ఒక రూపాయి లేదు. అమ్మా ఏందిరా అనుకున్నా, ఏడ దొరికినా ఏడ ఎతికినా దొరకలే. వద్దులే ఇయ్యాల ఏమో అంటే దొరకలేక ఎందుకులే ఇంత ఇంత దానికి పోవటం అని చెప్పి పోయి మిర్చిలు తిన్నా.
హ్మ్.
మా మిర్చిలు తిన్నా.
మిర్చి తిన్నారు. హ్మ్. సో, అలాంటి ఇన్సిడెంట్సు వల్ల ఇప్పుడు మనీ వాల్యూ తెలుస్తుంది.
సార్ మనీ వాల్యూ తెలవటం కాదు సార్, నేను ఉన్నది ఇంతే సార్.
హ్మ్.
అంటే నాకేదో మనీ వాల్యూ తెలిసింది, నేను ఏదో దుబారా ఖర్చులు అయ్యని కాదు. నేను నా ఇందాక చెప్పాను కదా సార్, మా అమ్మ 1200 అంటే 1200.
హ్మ్.
అంటే మా ఏమంటారు ఆర్థిక పరిస్థితిని బట్టి మేము బతికినాం అంతే. సో 1200 తప్ప దుబారా ఖర్చు అని కాదు.
అర్థమవుతుంది.
అంతే. నాకు ఆడదా కూడా లేదు దుబారా ఖర్చులు పెట్టాలో అవన్నీ తెలియదు.
అసలయన్నీ తెలియవు. మనం ఇంతే.
గింతే ఇది మనది ఇంతే, ఈ బట్టలు ఇంత ఉండాలి ఇంతే, ఇట్లా తిరగాలి, ఇట్లా వేసుకోవాలి, ఇట్లా మాట్లాడాలి ఇంతే.
హ్మ్.
అంతే తప్ప ఏమంటారు ముందు ముందే ఆలోచించుకొని ఇట్లా మాట్లాడాలా, ఆయన కాడికి పోతాను కాబట్టి ఇట్టు ఉండాలి అట్టు ఉండాలని ఏమి ఉండదు. ఆయన ఎట్లా మాట్లాడితే మనం అట్లా మాట్లాడడం అంతే.
ప్రతి మనిషి జీవితంలో సక్సెస్ అయిన తర్వాత చాలా మంది వచ్చి చేరతారు. మనం సక్సెస్ కొట్టక ముందు ఒక జర్నీ ఉంటది.
అవును అవును సార్.
చాలా కష్టపడి ఆ జర్నీ చేస్తా ఉంటాం. ఆ టైంలో ప్రతి ఒక్కడి పక్కన ఒక ఫ్రెండ్ ఉంటాడు.
యా ఉన్నారు సార్.
సాయిలు లైఫ్‌లో ఆ ఫ్రెండ్ ఎవరు?
ఉన్నారు సార్.
ఎవరు?
రమేష్ అన్న అని ఉంటాడు సార్, నన్ను ఇండస్ట్రీ తీసుకొచ్చాను.
హ్మ్. హ్మ్.
మా తమ్ముడు శ్రీశ్రీ ఉంటాడు సార్, వాడు ఉన్నాడు సార్.
హ్మ్.
వేనన్న వీళ్ళు ఉన్నారు సార్.
హ్మ్.
స్టార్టింగ్ నాకు స్ట్రగుల్ నుంచి ఉన్నారు సార్.
అంటే ఎలాంటి సహాయాలుండేవి వాళ్ళ దగ్గర నుంచి?
అంటే అన్నం బేసిక్గా అన్నం పెట్టేశారు.
అబ్బా!
అన్నం పెట్టేది, ఖర్చులు లేకపోతే పైసలు కొట్టేశారు అంతే. చందన్ అని అంటుంటాడు, చందన్న, చందు శ్రీపల్లి అన్న అని ఆయన ఉండేటోడు.
హ్మ్.
నా ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు సురేష్ అని, సంపంగి గ్రూప్ నా ఫ్రెండ్. సో ఆయన నాకు డెమోకి ఒక 25,000 ఆయన ఇచ్చిండు. సో నన్ను నమ్మిరు అప్పుడే. సో నాకు వీళ్ళు ఉన్నారు సార్, మనుషులు ఉన్నారు.
ఏదో షూటింగ్‌కెళ్తే భోజనం దగ్గర ఏదో జరిగిందని చెప్పి విన్నాను. నిజమేనా?
అది నిజమే సార్.
మూవీ పేరు చెప్పొద్దు.
లేదు సార్, అది షో, ఒక show, TV show.
okay. Okay.
ఒక ఛానల్ దాంట్లో టీవీ షో, దానికి జూనియర్స్ వెనక కావాలంటే నేను పోయినా. మా ఫ్రెండ్ గాడు ఉన్నాడు, అరే నువ్వు రారా ఇలా టీవీలో పడతావు రారా అన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే పైసలు కూడా ఇస్తారు రారా అంటే పోయినా. సో ఆడ మధ్యాహ్నం పూట అన్నం పెడతారు కదా సార్, ఆడ అన్నం పెట్టేటప్పుడు ఎవరు నువ్వు, దేనికి వచ్చినావు, ఏమంటారు అయ్యేది ఇదేది, తినేటప్పుడు కూడా వాళ్ళు అంటే తిన్నాక మాట్లాడొచ్చు సార్ ఆ మాట. నేను అన్న కూడా అన్న మాట్లాడు, మావాడు వస్తాడన్న, మావాడే పెట్టించిండు, ఆయన పేరు కూడా అలా చెప్పిన.
హ్మ్.
ఏ లేదు లేదు ఆయన రమ్మని పో అని చెప్పేసి అన్నారు. తిన్నాక పోతానంటే లేదబ్బా ఫోన్ చేయి అది అని చెప్పేసి అప్పుడు అన్నారు సార్ వాళ్ళు. ఏ అది పడేసి పోయి మామూలు చెప్పి వెళ్ళిపోయినా.
మీకు పేరు చెప్పడం ఇష్టం లేకపోతే చెప్పొద్దు. ఆ షో ఇప్పుడు నడుస్తుందా?
అది ఎప్పుడో పోయింది.
పోయిందా?
అది ఎప్పుడో పోయింది. ఆ ఒక సంవత్సరం నడిచింది అంతే, తర్వాత పోయింది.
హ్మ్. నెక్స్ట్ ప్లాన్స్ ఏంటి లైఫ్‌లో?
నెక్స్ట్ ఏం లేదు సార్, నెక్స్ట్ ఇంకో కథ ఉన్నది సార్, దాని మీదనే మొత్తం అంతే.
హ్మ్. హ్మ్.
అది కూడా
సినిమా తప్పించి ఇంకేం చేయాలని లేదా?
ఏం లేదు సార్. వేనన్నకి కొంచెం సపోర్టుగా
హ్మ్.
నాకు బాగా మా ఇందాక నా దోస్తులు ఉన్నారు సార్, చెప్పడం మర్చిపోయినా. అజయ్ ఉంటాడు నా ఫ్రెండ్, ఇందాక సపోర్ట్ ఎవరు ఉన్నారు కదా, అజయ్ ఉంటాడు, శివ, నవీన్, వీళ్ళు నా ఫ్రెండ్స్ సార్.
అవును.
వీళ్ళు నాకు బాగా సపోర్ట్. పైసలు లేనప్పుడు 100, 50 రూపాయలు, 200 రూపాయలు అట్లా వాళ్ళకి లేకపోయినా నాకు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు సార్ నా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా సార్.
హ్మ్. అండ్ నేను సక్సెస్ మీట్‌లో మాట్లాడుతూ శివాజీ రాజా గురించి
యా సార్.
నా నాన్నలాగా అని చెప్పి చెప్పారనమాట. ఏంది ఆయనతో అంత బాండింగ్ ఏంది? ఎలా వచ్చింది?
అంటే ఆయన చాలా సీనియర్ మోస్ట్, నేను పుట్టక ముందు కాడి నుంచి ఉన్నాడు.
హ్మ్.
కానీ నాకు ఇచ్చిన ఆయన ఏమంటారు, ఆయన అది తీసుకునే, నేను చెప్పింది తీసుకునే విధానం కానీ, నాతో మాట్లాడే విధానం కానీ అన్నీ నాకు అసలు భలే అనిపించినాయి.
హ్మ్.
నన్ను కొడుకు లెక్క చూసుకునేటోడు డే వన్ నుంచి.
డే 1 నుంచి.
రాగానే నాన్న ఏం కావాలి నాన్న, అవునా నాన్న ఇట్లా వద్దా నాన్న, సరే నాన్న నేను ఇష్టం నాన్న, లేకపోతే ఇట్లా పోతుంటే కాదు కాదు నాన్న దీనికి ఇది అవసరం, ఇగో ఇట్లా వస్తుంది ఈ ఎమోషన్ తర్వాత ఇట్లా ఇట్లా గ్యాప్ ఇస్తా ఇట్లా ఇస్తా అని చెప్తే నేను అంటే నా కాడ ఉన్న వాళ్ళందరూ ఫ్రెష్ వాళ్ళే, వాళ్ళు నేను ఏం చెప్తే చేసేవాళ్ళు. కానీ నాకు వచ్చేసరికి నాకు ఒక అమ్మ అనిపించింది, దీంట్లో కూడా చూడొచ్చు యాంగిల్ అనిపించింది. సో అట్లా నాకు నా ఫాదర్ లెక్క అనిపించింది. అంటే నేను అడుగులు తప్పటి అడుగులు వేసేటప్పుడు డైలాగ్ వర్షన్లో చిన్న చిన్నవి నాకు సరిది తీర్చుడు చూడండి, అవి నాకు నా ఫాదర్ లెక్క అనిపించింది. నాకు ఇష్టం. నాకు ఆ ఖడ్గం సినిమా నుంచి సార్తో ఆ ఒక్క పాకిస్తాన్ నా కొడుకులు అని ఒక డైలాగ్ ఉంటుంది, అది మైండ్లో పడ్డది. ఆడికెళ్ళి సార్ తోటి ఫాదర్ సీన్ అంటే నాకు సారే కావాలని చెప్పేసి ఈటీవీలో అందరికీ చెప్పిన, వేణన్న చెప్పిన, నితిన్ గారికి, సాయి గారికి ఇంకా లేదు.
వేరే ఆప్షన్ లేదు,
ఇక ఫాదర్ క్యారెక్టర్ అంటే ఆయనే.
అంటే ఆయన గురించి తెలిసిన కొంతమంది ఉంటారు మీడియాలో, వాళ్ళు చెప్తుంటారు చాలా ప్రాక్టికల్ జోక్స్ చాలా ఎక్కువ వేస్తుంటారు, కామెడీ చేయడం కానీ ఆట పట్టించడం కానీ ఇలాంటివి చాలా ఎక్కువ ఉంటాయి అని చెప్పేసి. మీకు అలాంటి ఎక్స్పీరియన్స్ ఏముంది సినిమా?
అమ్మా ఘోరంగా ఉండే. మన చనిపోయిన సీన్ ఉంటుంది సినిమాలో, పండుకున్నాడు అనిత మేడం ఏడవాల. సో ఆ మేడం ఏంటంటే బాగా పండుకుని సార్ని పటాపటా కొడతా ఉండేది ఎదురు రూముల మీద. అంటే మామూలుగా చచ్చిపోయినప్పుడు ఓయాలే అని కొడతా ఉంటారు, ఆ మేడం అట్ట కొడతా అంటే టక్కున లేసి నీ అబ్బా నేను ఇంకా చచ్చిపోలేదు, నేను బతికే ఉన్నానని చెప్పేసి అనేటోడు. అంటే అంత ఎమోషన్లో కూడా టక్కున లేసి నవ్వించేటోడు సారు. అవి చాలా ఉన్నాయి, అంటే అవి ఫ్లోలో వచ్చేటి సూపర్ ఉండేటి, మాకు మస్తు వైబ్ అనిపించేది. సార్ సార్ బ్యూటిఫుల్ సోల్ అది సార్ది.
అండ్ అంటే యాక్చువల్గా మిమ్మల్ని మీతో మాట్లాడుతుంటే టైం తెలియట్లేదు, కానీ చాలా బిజీ షెడ్యూల్లో మాకు ఇంటర్వ్యూ ఇచ్చారు కాబట్టి, మీకు వర్క్స్ ఉన్నాయి కాబట్టి నేను ఇంటర్వ్యూ క్లోజ్ చేస్తున్నాను. బట్ మీరు ఇలాగే ఉండాలి, ఇంతే స్వచ్ఛమైన జర్నీ చేయాలి, ఇంతే స్వచ్ఛమైన మనసుతో ఉండాలి. ఈ రోజున మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని కొన్ని వందల మంది మళ్ళీ పెన్నులు పట్టుకుంటున్నారు, మళ్ళీ కథలు రాస్తున్నారు. ఊర్ల నుంచి మట్టి కథలు పుడుతున్నాయి. మీలాంటి వాళ్ళు ఇండస్ట్రీకి కావాలి. మీ జర్నీ ఇలాగే కొనసాగాలని, మీరు ఇంకా చాలా హై లెవెల్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్ the best అండి.
Thank you sir, thank you sir, thank you so much sir.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.